sbi ఖాతాదారులకు ముఖ్య గమనిక. అవును, sbi కస్టమర్లకు అలర్ట్. ఈ లింకులపై క్లిక్ చేయొద్దండి. సో sbi అయితే మనకు అప్డేట్ అయితే ఇచ్చింది. State Bank of India rewards పేరిట ఈ మధ్య వాట్సాప్ సందేశాలు చక్కర్లు కొడుతూనే ఉన్నాయి. కొందరికి సాధారణ ఎస్ఎంఎస్ల రూపంలోనూ మోసపూరిత లింకులు వస్తూ ఉన్నాయి. వీటిపై క్లిక్ చేసి పలువురు నష్టపోయిన ఘటనలు కూడా వెలుగులోకి వస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో sbi తమ కస్టమర్లను అప్రమత్తం కూడా చేసింది. sbi పేరిట వాట్సాప్లో రివార్డ్ లింకులు విస్తృతంగా ప్రచారం అవుతున్నాయి. తెలిసిన నెంబర్ల నుంచే వస్తూ ఉండటంతో దాన్ని చూసిన వారు నిజమని నమ్ముతూ ఉన్నారు. ఫలితంగా సులభంగా మోసపోతూ ఉన్నారు. మీ sbi రివార్డ్ అంటూ వస్తూ ఉన్నాయన్నమాట. అయితే రివార్డ్ కోసం ఈ యాప్ని ఇన్స్టాల్ చేసుకోమని చెప్తున్నారు. తర్వాత మీ ఖాతాలో డబ్బులు జమ చేయండి అంటూ చేసుకోండి అంటూ సందేశం అయితే వస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో మోసపోతూ ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో మేము పంపించిన మెసేజ్లు తప్ప మేము కూడా లింకులు అయితే ఇవ్వమని, ఎట్టి పరిస్థితుల్లో లింకులు కానీ వస్తే ఎవరు టచ్ చేయొద్దని చెప్తున్నారన్నమాట. ముఖ్యంగా sbi ఖాతాదారులని టార్గెట్ అయితే చేస్తున్నారు నేరగాళ్ళు. అందువల్ల మనకి ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.